హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి మెగా DSC 2025 ఏదైతే ఉందో ఇందులో ఒక పెద్ద బిగ్ అప్డేట్ అనేటటువంటిది మనకి వచ్చిందండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే final keys have been released అనేటటువంటి ఇన్ఫర్మేషన్ మనకి మొదటి నుంచి స్క్రోల్ అవుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే వచ్చేసి మనకు అందినటువంటి సమాచారం ఏమంటే, చాలామంది ఈ యొక్క మెగా డిఎస్సిలో వచ్చేసి TET పాస్ కాకుండానే ఒక ఫేక్ నెంబర్ అనేది క్రియేట్ చేసేసి మార్క్స్ తన నోటికి వచ్చినట్లు 80, 90లు, 120లు అలా వేసేసారండి. వేసేసి అక్కడ సర్టిఫికేట్ అప్లోడ్ చేయడానికి లేదు కాబట్టి మనకి సరిపోయింది. జస్ట్ ఏదో ఒక నెంబర్ టైప్ చేసేసి మార్క్స్ అనేవి ఇన్ని వచ్చేసాయని చెప్పి వేసేసారండి. ఓకేనా? తద్వారా వాళ్ళకి హాల్ టికెట్స్ అనేవి కూడా వచ్చేసాయి మెగా డిఎస్సికి సంబంధించి. అయితే అందులో విచిత్రమైనటువంటి సంఘటన ఏంటంటే, ప్రధానంగా చాలామంది ఎవరైతే TET పాస్ కాకుండానే రాశారో వాళ్ళకి దాదాపుగా 75 నుంచి 80 వరకు కూడా మార్క్స్ అనేటటువంటివి వచ్చాయనేది ప్రధానంగా మనం అయితే తెలుసుకోవాల్సినటువంటి విషయము. ఓకేనా? అయితే ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే వీళ్ళందరినీ ఏ విధంగా ఫిల్టర్ చేయాలి దానికి సంబంధించి తర్జన భర్జన అయితే అవుతూ ఉన్నారు. ఓకేనా? రైట్. మరీ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి ఇంజనీరింగ్ అభ్యర్థులు చాలా మంది అయితే ఉన్నారు. ఒకసారి వాళ్ళ యొక్క కౌంట్ ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి పూర్వాపరాలు ఏంటి, టోటల్ ఇన్ఫర్మేషన్ అని నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదా అనేది మీ యొక్క మనస్సాక్షికే వదిలేస్తున్నానండి. మీరు మాత్రం దయచేసి ఒక లైక్ చేయండి, అంతే. ఎన్ని లైక్ చేస్తే అంతగా వీడియో వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది. ఓకేనా? తద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. ఓకేనా? రైట్. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి. Right friends, mega DSC latest update. TET లేకుండానే DSC పరీక్ష రాసినటువంటి అభ్యర్థుల అంశము. TET అర్హత లేకపోతే DSCలో ఉపాధ్యాయ ఉద్యోగానికి అర్హత లేదు, అర్హత ఉండదు. ఓకేనా? అయితే సుమారుగా 2000 మంది అభ్యర్థులు TET లేకుండానే మెగా DSC 2025 పరీక్ష అయితే రాశారు. ఇక దరఖాస్తు సమయంలో TET మార్కులు నమోదు చేయాల్సి ఉంటుంది, కానీ సర్టిఫికేట్ అప్లోడ్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇంతకుముందే మనం తెలియజేసుకున్నాం దానికి సంబంధించి. అయితే కొందరు అభ్యర్థులు నకిలీ TET హాల్ టికెట్ నెంబర్ వృద్ధి చేసి, అంటే డెవలప్ చేసి మార్క్స్ కూడా ఇచ్చి దరఖాస్తు అయితే చేసేసారు. ఓకేనా? డేటా అంటే TET డేటాబేస్తో హాల్ టికెట్ నెంబర్స్ అనేటటువంటివి సరిచూసినప్పుడు అనర్హతలు బయటపడ్డాయి. ఓకేనా? అధికారులు చూశారు, మీకు మంచి మార్క్స్ వచ్చున్నాయి, 80 దాకా 70 దాకా వచ్చున్నాయి వాళ్ళకి. అయితే TET డేటాబేస్ ఆల్రెడీ మనం ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్స్ రాసి ఉంటాం కదా, 2000 సంబంధించి ఏదైతే ప్రీవియస్గా రాసామో ఆ యొక్క ఇయర్స్తో పాటు వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ని అక్కడ టైప్ చేసి చూస్తే టెట్కి సంబంధించినటువంటి డేటాబేస్ ఏదైతే ఉంటుందో ప్రీవియస్గా అందులో ఇవి మ్యాచ్ కావడం లేదు. అప్పుడు అర్థమైపోయింది అధికారులకి, చాలామంది ఉన్నారు ఈ విధంగా ఫేక్ అభ్యర్థులు అనేటటువంటి, ఫేక్ TET రాయకుండానే రాసేసామనేటటువంటి అభ్యర్థులు ఉన్నారని చెప్పి. ఇక TET మార్కులతో తప్పులు మరియు సరిదిద్దిన వివరాలు ఒకసారి చూద్దాం. దాదాపు సుమారుగా 35,000 మంది TET మార్కులు తప్పుగా నమోదు చేశారండి. ఓకేనా? వీరిలో 26,000 మంది వివరాలు అధికారులైతే TET డేటాబేస్లో ఆధారంగా సరిదిద్దారు కొంతమంది. ఓకేనా? అంటే కొంతమందికి తప్పుగా కొన్ని మార్కులు అనేది ఎక్కువగా వేసేసుకోవడము, అలాగా వాళ్ళ యొక్క 26,000 మంది సుమారుగా టోటల్ వచ్చేసి 35 మంది TET మార్కులు తప్పుగా నమోదు చేస్తే వీళ్ళు 26,000 మంది వివరాలను అయితే అధికారులు అయితే TET database ఆధారంగా సరిదిద్దడం జరిగింది. ఓకేనా? సుమారుగా ఒకసారి మన ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి ఒక 80 మార్కులు వచ్చాయనుకోండి, అతను 90 వేసుకున్నప్పుడు అతని యొక్క మార్కులు మళ్ళీ తిరిగి 80 మార్కులు అయితే వేయడం, లేదా ఎక్కువ మార్కులు తక్కువ మార్కులు వేసుకోవడం, వీటన్నిటిని స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఇతరితర ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవైతే ఉంటాయో వాటన్నింటి కూడా సరి అయితే చేశారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ 9,000 మంది వివరాలు ఇప్పటికీ సరిపోలలేదు. ఓకేనా? కొందరు అభ్యర్థులు కాదనలేని తక్కువ మార్కులు, మరికొందరు అధిక మార్కులు కూడా ఇచ్చుకున్నారు. ఓకేనా? రైట్. అసలు సమస్యలు అన్నీ మొదలయ్యాయంటే ప్రధానంగా ఫేక్ TET మార్కులు నమోదు చేసి 80కి పైగా స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారండి. ఓకేనా? ఇది మరీ విచిత్రం, ఒక్కసారి చూడండి. TET రాయకుండానే అతనికి 80 మార్క్స్ వచ్చేసాయి. ఓకేనా? నిజంగా TET అర్హత లేకున్నా DSC పేపర్లో 65 నుంచి 80 వంటి మంచి మార్కులు సాధించిన వారు కూడా ఉన్నారండి. అయినా TET లేకపోవడం వల్ల వారు అనర్హులుగానే గుర్తించబడతారు. ఓకేనా? ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, మొదట TET సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాల్సిందిగా నిర్ణయించిన వినతులు అనేటటువంటివి నేపథ్యంలో అప్లోడ్ నియామకాన్ని తొలగించడం జరిగింది. ముందు స్టార్టింగ్లో DSCకి అప్లై చేసుకోవాలంటే టెట్కి సంబంధించిన ఆ యొక్క మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సినటువంటి ఉన్నట్లుగా వాళ్ళైతే ఆప్షన్ ఇచ్చారు. కానీ కొందరు వింతలు అయితే చేశారు, అప్లికేషన్స్ పెట్టుకున్నారు, అలా చేయలేం సార్ అని చెప్పి. అప్పుడు ఆ యొక్క ఏదైతే రూల్ ఉందో దాన్ని తీసేశారండి. జస్ట్ మీ యొక్క నెంబరు మార్క్స్ వేసుకుంటే చాలు ఇయర్. ఓకేనా? కానీ ఇప్పుడు ఆన్లైన్ TET మార్కుల ధృవీకరణ అనేటటువంటి మొదలైంది.
మాన్యువల్ ధృవీకరణలో అసలైన సర్టిఫికేట్స్ అనేటటువంటి పరిశీలించి ఎవరు తప్పుడు వివరాలు ఇచ్చారో గుర్తించనున్నారండి. తప్పులు చేసిన వారు చివరిలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ దశలో అనర్హులుగా డిస్క్వాలిఫై అయితే చేయడం జరుగుతుంది వాళ్ళని. ఓకేనా? ఎన్ని మార్కులు వాళ్ళు 80కి 80 తెచ్చుకున్నా కూడా TET కానీ రాయకుండానే వాళ్ళు కానీ ఉన్నట్లయితే వాళ్ళని డిస్క్వాలిఫై చేసేస్తారు. వాళ్ళను ముందే నిరుత్సాహపరచకూడదన్న ఉద్దేశంతోనే తప్పులు చేసిన వారు చివరిలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ దశలో అనర్హులుగా పరిగణించబడతారు. ఓకేనా? అయితే వాళ్ళను ముందే నిరుత్సాహపరచకూడదన్న ఉద్దేశంతో అధికారులు అయితే ముందస్తు వడపోత ఏదైతే ఫిల్టరైజేషన్ ఉంటుందో దాన్ని చేపట్టారు. ఓకేనా? ఫైనల్ కీ మరియు తుది ఫలితాలు, ఫైనల్ రిజల్ట్ ఏవైతే ఉన్నాయో DSC final కీపై అభ్యంతరాలు రావడం వల్ల వాటిని పరిశీలిస్తున్నారు ఈ యొక్క అధికారులు. ఓకేనా? రైట్. అవసరమైతే ప్రశ్నలు రద్దు చేయడం, మార్కులు కలపడం జరగడం అయితే జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా ఫ్రెండ్స్, ప్రధానంగా చూసుకున్నట్లయితే ఫైనల్ మార్క్స్ ప్రకటించే ముందు నార్మలైజేషన్ TET మార్క్స్తో కలిపి ఫైనల్ స్కోర్ అనేటటువంటి కూడా ఇస్తారు. తుది మార్కులపై అభ్యర్థులు అభ్యంతరాలు తెలిపే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఒక్క మార్కు తేడా ఉద్యోగాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉన్నందున సూక్ష్మంగా మైక్రో అబ్జర్వేషన్ అయితే చేస్తున్నారండి అధికారులు. ఓకేనా? నెక్స్ట్ తదుపరి దశలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. తుది ఫలితాల అనంతరం అంటే ఫైనల్ రిజల్ట్ వచ్చేసిన తర్వాత ఏం చేస్తారంటే శాప్ జాబితా ఆధారంగా క్రీడా కోటా ఫలితాలు అయితే విడుదల చేస్తారు. ఈ నెలాఖరులోగా లేదా సెప్టెంబర్ మొదటి వారంలో టీచర్ పోస్టింగ్స్ అనేటటువంటివి కూడా ఇచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? టోటల్లీ TET అర్హత లేకుండా పరీక్ష రాసిన 2000 మందిని డిస్క్వాలిఫైగా అనర్హులుగా గుర్తించడం జరిగింది. నకిలీ TET మార్కులు మరియు తప్పుగా నమోదు చేసిన అభ్యర్థులు చివరికి పట్టుబడాల్సిందే, పట్టుబడతారు కూడా. ఓకేనా? ఇదంతా ఒక ఎత్తు అయితే టీచర్ పోస్టులకు ఇంజనీరింగ్ అభ్యర్థుల పోటీ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మెగా డిఎస్సిలో 7,000కు పైగా బీటెక్ అభ్యర్థులు, పీజీలు చదివిన వారు 2.94 లక్షల మంది ఈ యొక్క DSC teacher పోస్టులకు సంబంధించి ఎగబడ్డారు. ఓకేనా? ఈనాడు అమరావతికి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ న్యూస్ అండి, పేపర్లో వచ్చిన న్యూస్. ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థులు కూడా ఉపాధ్యాయ పోస్టులకు పోటీ అయితే పడుతున్నారు. సాంకేతిక విద్యను అభ్యసించి ప్రభుత్వ టీచర్ పోస్టు కోసం DSC రాశారు. మెగా DSC 2025 రాసినటువంటి వారిలో 7,378 మంది బీటెక్ చేసిన వారు కూడా ఉన్నారండి. అయితే బీటెక్తో పాటు బీఈడి ఉన్న వారికి టీచర్ పోస్టులకు అర్హత కల్పించడంతో ఉపాధ్యాయ కొలువు సాధించేందుకు పోటీ అయితే పడుతున్నారు. ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి 248 మంది DSC అయితే రాశారు. అదేవిధంగా BTech, BSc, MSc computer science చదివినా మంచి ఉద్యోగాలు లభించకపోవడంతో ప్రభుత్వం కొలువులను సాధించేందుకు పోటీ పరీక్షలు అయితే రాస్తున్నారు. ఓకేనా? సొంత జిల్లాలో పనిచేసే అవకాశము, మంచి జీతము ఉండడంతో ప్రొఫెషనల్ కోర్సులు చదివిన వారు సైతం కూడా ఈ ఉద్యోగాలకు ఆకర్షితులైతే అవుతున్నారు. కూటమి ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా DSC ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే పరీక్షలకు సంబంధించిన తుది కీని ఇప్పటికే విడుదల చేసింది. త్వరలో పూర్తి ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు అయితే చేస్తుంది. DSC రాసిన వారిలో పీజీలు చేసిన వారే 2,94,115 మంది ఉన్నారు. అత్యధికంగా ఎంఏ చేసిన వారు 1,61,000 మంది ఉన్నారండి. ఓకేనా? ఉండగా ఎంఎస్సి చదివిన వారు 1.09 లక్షల మంది అయితే ఉన్నారు. 2 ఏళ్ళు 3 ఏళ్ళు సమీకృత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు చేసిన వారు 2,342 మంది ఉన్నారు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా టీచర్ పోస్టులకు ఇంజనీరింగ్ అభ్యర్థులు ఏ విధంగా పోటీ ఇస్తున్నారంటే DSCలో 7,000కు పైగా బీటెక్ అభ్యర్థులు, పీజీలు చదివిన వారు 2.94 లక్షల మంది అయితే రాయడం జరిగిందండి. ఓకేనా? రైట్. ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా ఇవి ఈ యొక్క అప్డేట్స్ మేమైతే మీ ముందుగా తీసుకురావడం జరిగింది ప్రధానంగా. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి DSCకి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఫర్దర్ వీడియోస్లో మనమైతే తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి వీడియోని ఒక చిన్న లైక్ చేయండి దయచేసి, చాలామందికి రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. ఓకేనా? మీ డబ్బులు ఏం కట్టు కావు, మీరేం మాకు ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఓకేనా? Thank you so much అండి.